Telangana రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్లకు మరియు ఆయాలకు తెలంగాణ రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. ఆ శుభవార్త ఏంటి అన్న విషయాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారము అంగన్వాడీల రిటైర్మెంట్ వయసును 65 సంవత్సరాలుగా నిర్ణయించడం అనేది జరిగింది. ఈ 65 సంవత్సరాల తర్వాత వీరు రిటైర్ అయిన తర్వాత వీరికి కల్పించేటువంటి బెనిఫిట్స్ ఏమిటి అన్న దానిపైన గత ప్రభుత్వము నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. గత ప్రభుత్వంలో అంగన్వాడీలు 65 సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ అయితే ఇక్కడ మెయిన్ అంగన్వాడీ టీచర్లకు 1 లక్ష రూపాయలు మరియు ఇక్కడ మినీ అంగన్వాడీ, ఆ తర్వాత అంగన్వాడీ ఆయాలకు ఒక 50,000 రూపాయలు బెనిఫిట్ను అందించేందుకు వారు జీవోను తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఈ 50,000 మరియు 1,00,000 రూపాయలు వీరికి ఏమాత్రము సరిపోవు అని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మంత్రి సీతక్క ఈ బెనిఫిట్స్ను డబల్ చేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ అంగన్వాడీ టీచర్లు రిటైర్ అయితే వారికి 2 లక్షల రూపాయలు అందించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకు అంగన్వాడీ ఆయాలు ఎవరైతే ఉంటారో వారు రిటైర్మెంట్ అయితే 1,00,000 రూపాయలు అందించడం జరుగుతుందని నిన్న హైదరాబాద్లో ప్రకటించడం అనేది జరిగింది. ప్రకటించడమే కాకుండా 2-3 రోజుల్లో దీనికి సంబంధించినటువంటి జీవోను తీసుకువచ్చి ఇక్కడ మాట నిలబెట్టుకుంటాము అని కూడా మంత్రి సీతక్క గారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. అయితే అంగన్వాడీ టీచర్కు 2 లక్షలు, ఆయాలకు ఇక్కడ 1 లక్ష రూపాయలు ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత అందడమే కాకుండా వీరికి రిటైర్ అయిన తర్వాత ఇక్కడ ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి ఓల్డేజ్ పెన్షన్ను కూడా వీరికి శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది. అంటే నెలకు వీరికి 2,000 రూపాయలు పెంచితే 4,000 రూపాయలు నెలవారీగా వీరికి పెన్షన్ రూపంలో అందడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.